విశాఖ జిల్లా పెందుర్తి అక్కిరెడ్డిపాలెం నుండి చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. టాటా ఏసీ వ్యాన్ లో ఓ లారీ ఢీకొట్టింది. దీంతో టాటా ఏసీ వ్యాన్ లో ఉన్నటువంటి ప్రయాణికులలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో 10 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరంతా పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరుకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కేజీహెచ్ కు తరలించారు. పెందుర్తి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదంలోని హనుమంతు ఆనందరావు, హనుమంతు శేఖర్రావు, చింతాడి ఇందు మృత్యువాత పడ్డట్లుగా పోలీసులు నిర్ధారించారు.
ఇంకా ఇంకా పైకి రావాలి. ఏదో బాధపడి డోర్ వేద్దామండి. కొంచెం పైకి ఏదో లాగిరా చాలు. అంతే చాలు. ఏం చేద్దాం, ఏం చేద్దాం, చాలు.
కాళ్ళు పట్టుకున్నాం. అదే లేపేసి కాళ్ళు పెట్టించుకున్నాం మనం.
స్పీడ్ బ్రేక్ వచ్చింది, వెనక్కి జారుతాయి బాడీ.
అవును సార్, కాలు లేపేసుకుని కాళ్ళు పెట్టించుకున్నాం.